యోహాను సువార్త
యోహాను సువార్త
12వ అధ్యాయము
12వ అధ్యాయము 20వ వచనం నుండి
20వ వచనము నుండి 29వ వచనం వరకు.
29వ వచనం వరకు.
ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు
ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు
గ్రీసు దేశస్థులు ఉండిరి.
గ్రీసు దేశస్థులు ఉండిరి.
వారు గలిలయలోని
వారు గలిలయలోని
బేత్సయిదా వాడైన
బేత్సయిదా వాడైన
ఫిలిప్పు నొద్దకు వచ్చి,
ఫిలిప్పు నద్దకు వచ్చి, అయ్యా,
అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని
మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి
అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను.
ఆంద్రేయతో చెప్పెను.
ఆంద్రేయయు ఫిలిప్పును వచ్చి
ఆంద్రేయయు ఫిలిప్పును వచ్చి
యేసుతో చెప్పిరి.
యేసుతో చెప్పిరి.
అందుకు యేసు
అందుకు యేసు
వారితో ఇట్లనెను,
వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చియున్నది.
మహిమ పడవలసిన గడియ వచ్చి ఉన్నది.
గోధుమ గింజ
గోధుమ గింజ
భూమిలో పడి చావకుండిన ఎడల
భూమిలో పడక చావకుండిన ఎడల
అది ఒంటిగానే ఉండును.
అది ఒంటిగానే ఉండును.
అది చచ్చిన ఎడల
అది చచ్చిన ఎడల
విస్తారముగా ఫలించును.
విస్తారముగా ఫలించును.
తన ప్రాణమును ప్రేమించువాడు
తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును.
దానిని పోగొట్టుకొనును. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు
ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు
నిత్య జీవము కొరకు
నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని
దాన్ని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి
నా తండ్రి అతని ఘనపరచును.
అతని ఘనపరచును.
ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది.
ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది.
నేనేమందును?
నేనేమందును?
తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా
తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము.
నన్ను తప్పించుము. అయినను ఇందుకోసరమే
అయినను ఇందుకోసమే
నేను ఈ గడియకు వచ్చితిని.
నేను ఈ గడియకు వచ్చితిని.
తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పెను.
తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పెను.
అంతటా నేను దానిని
అంతటా నేను దానిని
మహిమపరచితిని.
పరిస్థితి
మరలా మహిమపరుతును అని
మరలా మహిమపరచును అని
ఒక శబ్దము
ఒక శబ్దము
ఆకాశము నుండి వచ్చెను.
ఆకాశము నుండి వచ్చెను.
కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జనసమూహము
కాబట్టి అక్కడ నిలిచిన ఒక జన సమూహము ఉరిమెను అని.
ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు
మరికొందరు దేవదూత ఒకడు
ఆయనతో మాటలాడెననిరి.
ఆయనతో మాట్లాడాననిరి.